సెమినార్ యొక్క ప్రాముఖ్యత, సెమినార్ యొక్క అవసరత, అది మన జీవితాల్లో ఎంత మేలుకరముగా ఈ 3 సంవత్సరాలు జరిగిందో మనం చూసాం. నిజంగా మీరు నమ్ముతారో లేదో నాకు తెలియదు, కానీ ఈ సెమినార్ చేయడం వెనక ఈ డిజైర్ ఆఫ్ క్రైస్ట్ మినిస్ట్రీ యొక్క ఉద్దేశం, అన్న యొక్క ఉద్దేశం ఏదో మినిస్ట్రీలో డబ్బులు ఎక్కువైపోయి చేయడం కాదు, కానీ మన మినిస్ట్రీలో ఏదో లేదా మన బలం ఎంత, మన బలగం ఎంత, మా వెనకాల ఎంతమంది ఉన్నారు, మా వెనకాల ఎంత వచ్చి పడిపోతున్నాయని ఏదో ఊరకే ఈ హాలిడేస్లో ఈ వాక్యాన్ని వినిపించే కార్యక్రమాలు పెట్టడం కాదు. కేవలం ఈ సెమినార్ జరిగే మోటో ఒకటే, ఈ పండగ వాతావరణం ఏదైతే ఉందో ఈ వాతావరణంలో మన క్రైస్తవ పిల్లలు, క్రీస్తుని అంగీకరించిన వారు కొద్దిమంది దేవునికి దూరం అయ్యే గడియలు మనకు కనబడతాయి. వారిని దేవునికి దూరం జరగకుండా ఈ పొంగల్ హాలిడేస్లో దేవుని వాక్యంలో నిలబెట్టాలని, మరి ముఖ్యంగా ఎవరైతే యవనస్తులు, కుటుంబాలు కొన్ని ప్రశ్నలతో సందిగ్ధమై ఉండిపోయారో వారందరినీ కూడా వాక్యంలో కట్టాలని ఒక చిన్న ఆలోచన. దాన్ని కార్యరూపం దాల్చడం జరిగితే 3 ఏండ్లు చాలా ఘనముగా దేవుడు జరిగించాడు. ఇది 4వ ఏడాది. అయితే ఈ కార్యక్రమం చేయడం వెనక ఉద్దేశం మనకు తెలుసు, వాక్యాన్ని వినిపించడం, రక్షణలోనికి కొన్ని ఆత్మలు నడిపించడం. ఎందుకు మనం ఎందుకు ఇంత శ్రమ పడాలి అని అంటే ఇది మన యొక్క బాధ్యత. రక్షింపబడిన ప్రతి విశ్వాసి యొక్క బాధ్యత రక్షింపబడని వారి కొరకు శ్రమపడుట. ఇది మనకి ఎలా అంటే బైబిల్లో మనకి చాలా వచనాలు కనబడతాయి, అవేమీ నేను చూపించను, కానీ బైబిల్ సారం మనకు తెలుసు కాబట్టి ఒక మాట అయితే నేను చెప్పగలను. ఒకానొక రోజు దేవుడంటే ఎరుగని తెగ మనం, ఒకానొక రోజు రక్షణ అంటే ఎరుగని జనాంగం, ఒకానొక రోజు లేదా దేవుడు మన జీవితాల్లో కలగజేసుకుని మనల్ని పట్టుకోకపోతే ఈరోజు మనకి ఈ స్థితిగతులు లేవు. ఇది మనకు తెలుసు. అయితే దేవుడు లోకమంతటినీ వదిలేసి ఈరోజు నన్ను, ఈరోజు నిన్ను, ఈరోజు జేమ్స్ గారిని, మిగిలిన దైవజనుల్ని అసలు ఆయన పట్టుకోవడానికి గల కారణం ఏంటి? లోకంలో మనకన్నా బలవంతులు, జ్ఞానవంతులు, అధికారులు, ధనమున్నవారు, ఐశ్వర్యవంతులు, మంది బలగం కలిగిన వారు చాలామంది ఉన్నారు. వీరెవ్వరినీ కాదని ఈరోజు పనికిరాని వారము, వెలివేయబడిన వారము, తృణీకరింపబడిన వారము, బలము లేని వారము, ఎన్నిక లేని వారము, ఇలాంటి మనల్ని దేవుడు ఎందుకు పిలుచుకున్నాడు అని అంటే పౌలు గారు డైరెక్ట్గా చెప్పాడు. ఆయన ఎన్నిక లేని, యోగ్యత లేని, పనికిరాని, నీచులైన, బలము లేని ఇలాంటి మనలాంటి వారిని దేవుడు ఎందుకు పిలిచాడు అని అంటే ఆయన డైరెక్ట్గానే చెప్పకనే చెప్పాడు.
ఎవరైతే బలవంతులని లోకంలో విర్రవీగుచున్నారో, ఎవరైతే గొప్పవారని, ఎవరైతే ఐశ్వర్యవంతులని, మాకేమీ కొదవలేదని ఎవరైతే ప్రభువుని కాదని తిరుగుతున్నారో వారందరినీ దేవుని రాజ్యంలో చేర్చడానికి ముందుగా దేవుడు మనల్ని పిలిచాడన్నాడు ఆయన. ఇది మీకు అర్థమైతే పిలవబడిన వారు ఏం చేయాలి అని అంటే ఆ మాటే చెబుతుంది. ఎవరైతే రక్షణలోనికి రాలేదో, ఎవరైతే ప్రభువుని తెలుసుకోలేదో ఆ ప్రభువుని తెలియజేయించే బాధ్యత ముందుగా పిలవబడిన మన బాధ్యత. అందుకే పౌలు గారు మాట్లాడతారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం, మొదటి అధ్యాయం అనుకుంటా, ఒకసారి చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 27వ వచనం 26 నుంచి, సహోదరులారా మిమ్మును పిలిచిన పిలుపును చూడుడి, మీలో లోకరీతిని జ్ఞానులైనను గనులైనను గొప్ప వంశపు వారైనను అనేకులు పిలువబడలేదు కానీ ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరుచుటకు లోకంలో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. మనకు డైరెక్ట్గా కనబడుతుంది, దేవుడు నిన్ను నన్ను ఎందుకు పిలిచాడు అని అంటే లోకంలో ఉన్న వారి ముందు దేవుణ్ణి గణపరచడానికి, లోకంలో ఉన్న వారికి దేవుని తెలియజేయడానికి, బలవంతులైన వారిని సిగ్గుపరచడానికి. మీ బలము వ్యర్థము దేవునిలోనికి రాకపోతే, లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఎందుకు ఏర్పరచుకున్నాడు అని అంటే ఎన్నికైన వారిని వ్యర్థము చేయుటకు, లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. అయితే ఆయన మూలముగా మీరు క్రీస్తు యేసునందు ఉన్నారు. ఈ మాటలన్నీ మనకు అర్థమవుతున్నాయి. రక్షింపబడిన మనం ఈ రక్షణ సువార్తను లోకానికి అందించే బాధ్యతను దేవుడి మీద మన మీద పెట్టాడని. దేవుడు మనల్ని ఎందుకు ఎంచుకున్నాడనంటే ఏమో ఆయన చిత్తంలో, ఆయన నిర్ణయంలో, ఆయన పిలుపులో ఎవరున్నారో తెలియదు. కానీ పిలిచిన పిలుపుకి ఎప్పుడైతే మనం లోబడ్డామో, ఈ లోబడిన మనకున్న బాధ్యత అనేక మందిని ప్రభులోనికి తీసుకురావడం. మరి ప్రభులోనికి తీసుకురావడానికి మనల్ని ఎందుకు ఎన్నుకున్నాడో పక్కన పెడితే, ప్రభులోనికి వస్తే ఆయన కలిగే ఆనందం ఏంటి? మనకు తెలుసు లూకాసువార్తలో అన్నమాట, పరలోకంలో ఉన్న దేవునికి ఉన్న ఒకే ఒక్క ఏకైక ఆనందం ఏదైనా ఉంది అని అంటే ఒక్క పాపి మారు మనసు పొందడం. అంటే ఈ సెమినార్ జరిగేదైనా, ఈ మీటింగ్స్ అయినా, ఈ సన్నిధానమైనా, ఈ చర్చిలో జరిగేది ఏదైనా, దేవుని పేర జరుగుతున్న ఏ కార్యక్రమమైనా, ఏ దైవజనుడైనా చేసేది ఒక్కటే, దేవుణ్ణి ఆనందింపజేసే కార్యక్రమం. అయితే దేవుణ్ణి ఆనంద పెట్టే కార్యక్రమం ఇది దైవజనులకు సంబంధించింది కాదు, మారిన పిలువబడిన ప్రతి విశ్వాసికి సంబంధించింది. అందులో నేనున్నాను, అందులో మీరున్నారు. మన బాధ్యత ఏంటో మనం గుర్తెరగాల్సిన సమయం ఇది. ఎందుకంటే జరుగుతున్న సెమినార్ మీరు 3 సంవత్సరాలు మీరు గమనించారో లేదో, ఒక సంవత్సరం 50 మంది, ఒక సంవత్సరం 55 మంది, ఒక సంవత్సరం 65 మంది, 60, 65 మంది.
ఇంతమంది ఆ కేవలం ఆ 5 రోజులు 6 రోజులు జరుగుతున్న ఈ సెమినార్లో ఇంత మార్పు మనకు కనబడుతుంది అని అంటే అది మన గొప్పతనం కాదు, వాక్యం చెప్పేవారి గొప్పతనము కాదు. దేవుడు, ఆయన వాక్యము, ఆయన మనల్ని వాడుకుంటున్న ఆయన ఘనత, ఆయన మహిమ, ఆయన గొప్పతనం. అయితే ఆయన వాడుకునే పాత్రలుగా మనం ఉన్నప్పుడు ఆయన చేతుల్లోనికి వెళ్ళడం, ఆయనకి నచ్చే అనగా ఆయన ఆనందింపజేసే కార్యక్రమాల్లో మన చేతిలో ఉండడం ఎంతైనా ధన్యకరం. ఎందుకంటే ఈ యొక్క ధన్యత ఈ లోకంలో ఉన్న వారికి ఎవరికి లేదు. ఈ యొక్క ధన్యత అనగా దేవుణ్ణి ఆనందింపజేసే కార్యక్రమాలు చేసే ధన్యత. ఈ మాట అనొచ్చు అనకూడదు, ప్రతి ఏడాది చెబుతాను. ఆయన నోటి మాటతో ఈ విశ్వాన్ని మార్చొచ్చు, లేదు ఈ మానవుల్ని మార్చొచ్చు. ఉదయకాలాన్ని డేవిడ్ అని చెప్పినట్టుగా ఆయన నోటి మాటతో నువ్వు మారిపో, నువ్వు మారిపో, నువ్వు మారిపో, నువ్వు మారిపో అంటే మారిపోతుంది ఈ లోకం. కానీ దేవుడు అలా చేయడు. సృష్టికర్త అయిన ఆయన సృష్టింపబడిన మనల్ని సహాయం కోరుతున్నట్టుగా అనిపిస్తుంటుంది. మనం చేసే పని కూడా దేవుని జత పని వారమై ఉన్నాము. ఆత్మలను రక్షించే పని దేవునితో కలిసి చేసే పని. ఇది కేవలం జేమ్స్ గారి బాధ్యత కాదు, ఇది కేవలం నిర్వాహకుల బాధ్యత కాదు. ఈ బాధ్యత రక్షింపబడిన ప్రతి ఒక్కరిది. ఇప్పుడు మనం ఏ పని చేసినా ఎవరితో కలిసి పని చేస్తున్నాం? జేమ్స్ గారితో కాదు, ఎవరితో? దేవునితో కలిసి. పౌలు గారు మోటో అయినా, తిమోతి గారైనా, అపోస్తులైనా వారందరినీ మీరు గమనించండి, మేము దేవుని జత పని వారము, దేవునితో కలిసి చేసే క్రియ ఇది. ఇది ఏ పని చేసినా కష్టమైనా, మీ చేతులు అనగా మీ గుప్పిళ్ళిప్పిచ్చే ఆ 10 రూపాయలైనా ఏదైనా దేవునితో కలిసి ఆయన ఆనందింపజేసే క్రియ. ఇంతకన్నా ధన్యకరమైన మాట ఏంటంటే, ఈ సువార్తలో ఆత్మలు రక్షించే పనిలో ఎవరైతే పాలుభాగస్తులై ఉంటారో ఈ పాలుభాగస్థం పొందే ఈ ధన్యత చివరికి దేవదూతలకు కూడా లేదు. పరిచర్య చేసే ఈ ధన్యకరమైన జీవితం కేవలం దేవుడు మానవులైన తన పిల్లలకు అప్పగించాడు. దేవదూతలకు లేని ధన్యత ఈరోజు మనకుంది. అది మీకు అర్థమైతే ఉపయోగించుకుందాం, దేవుని కొరకు కష్టపడదాం, ప్రార్థన చేద్దాం. దేవుడు తన పనిని జరిగించుకోవడానికి ఆయన ఎలా అయినా చేయించగలడు, ఎలా అయినా ద్వారాలు తెరవగలడు. కానీ ఆ పని మన ద్వారా జరిగితే మనం సంతృప్తిగా జీవించగలం, దేవుని ఆనందింపజేసిన వాళ్ళం అవుతాం. సెమినార్లో మన చేతులు ఉంటే దేవుని ఆనందింపజేయడం, దేవునితో కలిసి పనిచేయడం, సహోదరుల మధ్య సహవాసం, నిజంగా అనుకుంటాను అదొక పరలోక సంబంధమైన వాతావరణం.
కాబట్టి అందులో పాలు పంచుకోండి, అందరూ పాల్గొనండి. డబ్బులు ఇవ్వడం ఇవ్వకపోవడం ప్రాముఖ్యత కాదు, కానీ అందరూ ఖచ్చితంగా సెమినార్కి హాజరు కావడానికి మీ బంధువులకి, మీ స్నేహితులకి అందరికీ తెలియజేయండి. ఇదే దేవునికి మీరు ఇచ్చే పెద్ద గిఫ్ట్ ఏదైనా ఉందంటే అదే, దేవుని వార్తను చేత పట్టుకుని వెళ్ళడం. ఆ సువార్త వ్యాప్తి కొరకు మనకున్న దానిలో ఎంతో కొంత దేవుని కొరకు ఇచ్చి దేవుని పనిలో మనం కూడా పాలుభాగస్తులు కావడం. ఎందుకంటే ఇది మన బాధ్యత. మీరిచ్చే ఆ ధనమైనా, మీరు కష్టపడే ఆ పని అయినా ఎవరో మనుషులు మెప్పించడానికి చేయొద్దు, మనుషులు మెచ్చుకోవడానికి ఇవ్వద్దు. మీరు 10 రూపాయలు ఇచ్చినా దేవునికి ఇస్తున్నారు, లక్షల రూపాయలు ఇచ్చినా దేవునికి ఇస్తున్నారు. ఇది మినిస్ట్రీకి ఇవ్వట్లేదు, సేవకులకి ఇవ్వట్లేదు, నిర్వాహకులకి ఎవ్వరికి ఇవ్వట్లేదు. దేవుని పని కొరకు దేవునికి ఆయన ఆనందింపజేసే కార్యక్రమాలు మన చేతుల్లో ఉన్నాయి. కాబట్టి నిర్ణయాలు మీ అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరైతే మనస్ఫూర్తిగా నేను ఇవ్వాలి అని అనుకుంటున్నారో ఇచ్చిన మాట ప్రకారం తూచా తప్పకుండా పాటించడానికి మాత్రమే నిర్ణయాలను మీరు ఇక్కడ చెప్పండి. మాట ఇచ్చిన తర్వాత చేయకుండా ఉండడం కన్నా మాట ఇవ్వకుండా సైలెంట్గా ఉండడం మంచిది. అలానే మాట ఇవ్వద్దని కాదు, దేవుడు మనకు జీవితాలను ఇచ్చాడు. ఈ జీవితాల్లో దేవుని కొరకు ఎంతో కొంత ఆర్థికంగా, శ్రమపరంగా, కష్టంగా అన్ని విధాల ఈ సెమినార్లో మనం పాలుభాగస్వాములం అవుదాం. నిర్ణయాలన్నీ మీ చేతుల్లోనే ఉన్నాయి. మరిన్ని మాటలన్నీ ద్వారా విందాం.